మరి ఇప్పుడు ఒక సంవత్సరం కావస్తుంది మన ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? అమరావతిని అభివృద్ధి పదంలో ముందుకు పునర్నిర్మాణం చేస్తుంది. మరి అలాగే పోలవరం పనులు పరిగెత్తుతున్నాయి. మరి అలాగే భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పనులు 80% పూర్తిగా వస్తుంది. మరి తారకరామ తీర్థసాగరం పూర్తిగా వస్తుంది. హంద్రీనీవా పూర్తిగా వస్తుంది. ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు, కొత్త కొత్త పునర్నిర్మాణాలు కూడా పూర్తిగా వస్తున్నాయి. మరి అంతేకాకుండా 4000 పెన్షన్లు ఇస్తున్నాం. మరి అలాగే 6000 పెన్షన్లు ఇస్తున్నాం, 15,000 పెన్షన్లు ఇస్తున్నాం. ఇంతేకాకుండా రైతుకు సకాలంలో విత్తనాలు రావడానికి మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. గతంతో పోలిస్తే పాడి పరిశ్రమ, వరి చేను పండించిన ప్రతి రైతు ఈవేళ ఆనందంగా ఉన్నారు. కారణం ఏంటంటే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఇచ్చిన ఒక గంటలోపే ఈసారి డబ్బులు రావడం జరిగింది. మరి ఈరోజు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఆల్రెడీ ఒక టర్మ్ ఇవ్వడం జరిగింది. రేపు జూన్లో మిగతా 2 కూడా ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కూడా జూన్లో ఇవ్వడం జరుగుతుంది. ఉచిత బస్ సౌకర్యం కూడా కల్పిస్తారు. అంచెలంచెలుగా ఒక్కొక్కటిగా ఏవైతే ఎలక్షన్ ముందు మనందరికీ హామీలు ఇచ్చారో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు జరుగుతూ ఉన్నాయి. మరి అలాగే.